సింహరాశి వారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులలో చక్కటి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. అదృష్టం అనేది వరించబోతుందన్నమాట. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సింహరాశి వారికి ధనం రాబోతుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇంకా సింహరాశి వారు చూడడానికి ఎలా ఉంటారు అంటే కనుక చాలా గంభీరంగా ఉంటారనమాట. సింహం ఎవరు? అడవికి మృగరాజు. అంతేకాకుండా ఈ యొక్క సింహరాశి వారు కూడా వాళ్ళ ఇంటికి ఒక రాజులాగా నిలబడతారనమాట. చూడటానికి చాలా గంభీరంగా ఉంటారు, కానీ వీరి యొక్క మనసు మాత్రం వెన్నే అని చెప్పి చెప్పుకోవాలండి. ఇక అంతేకాకుండా వీరికి కొంచెం నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎంత చేసినా కూడా కలిసి రాక కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంకా అంతేకాకుండా బంధుమిత్ర వర్గంలో కూడా చాలా మంచి రెస్పాండ్ అంటే చాలా మంచి గౌరవం అనేది వీరికి ఎప్పటికప్పుడు దక్కుతూ ఉంటుందన్నమాట. సింహరాశి వారి యొక్క అంటే సింహరాశి వారు ఎవ్వరి మీద ఆధారపడరు. అంటే సింహం ఎలా ఉంటుందో ఒక రాజులాగా ఉంటుందన్నమాట. ఎవ్వరి మీద ఆధారపడరు. ఇక ఆ సింహం రాజు దగ్గరికి అందరూ వచ్చి ఆధారపడాల్సింది తప్ప సింహం మాత్రం ఎవ్వరి దగ్గరికి వెళ్ళి ఏ సాయం కోరదు. అదేవిధంగా సింహరాశి వారు కూడా అలాగే ఉంటారండి. అందరి మీద ఆదరాభిమానాలు చూపిస్తూ ఉంటారు. కాకపోతే వీరి దగ్గర అంటే వీరికి ఉన్న ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక నమ్మిన వ్యక్తులే కొంచెం మోసం చేస్తూ ఉంటారు. ఎవరైతే మనవాళ్ళు అని చెప్పుకొని కొంచెం వారికి దగ్గరైపోయి వాళ్ళ పర్సనల్ విషయాలన్నీ కూడా షేర్ చేసుకుంటూ ఉంటారో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారే సింహరాశి వారిని మోసం చేస్తూ ఉంటారనమాట. వారు ఈ సింహరాశి వారు ఏదైనా ఒక పని గనక మొదలు పెట్టాలి అనుకుంటే ఒకటికి పదిసార్లు ఆ పని గురించి మాత్రం బాగా ఆలోచిస్తారండి. సింహరాశి వారికి ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య ఏదన్నా ఉంది అంటే కనుక వారు ఆ యొక్క పనిలో ఎంత కష్టపడినా కూడా కొంచెం లాభం అనేది ఒక ట్వంటీ పర్సెంట్ తక్కువ వస్తుందనే చెప్పుకోవాలన్నమాట. ఇక అంతేకాకుండా వారు ఒకరిని ఎప్పుడూ కూడా హర్ట్ చేయరు. వీళ్ళని ఎదుటి వారు హర్ట్ చేసినా కూడా కొంచెం కోపాన్ని ఆవేశాన్ని చూపిస్తారే తప్ప ఎక్కువగా వీరు నాకు చేశారు నేను కూడా ఖచ్చితంగా పగ తీర్చుకోవాల్సిందే అన్నట్లుగా అయితే ఎక్కడా ఉండరు. అందరి దగ్గర కూడా చాలా న్యాయంగా ఉంటారనమాట. వీరికి కొంచెం ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువే అని చెప్పి చెప్పుకోవాలి. కానీ అందరితో క్లోజ్గా ఉండరు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారండి సింహరాశి వారు. ఇక కొంతమందికి వీరి యొక్క సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎక్కువగా ఆలోచిస్తున్నా, ఎక్కువగా బాధపడుతున్నా, కింద పడిపోతున్నా అటువంటి వారికి మాత్రం బాగా సపోర్టివ్గా ఉండి ఎక్కడికక్కడ వారికి చెయ్యిని అందిస్తూ మంచి మాటలు చెబుతూ సలహాలను ఇస్తూ సూచనలు ఇస్తూ వారిని సపోర్ట్ చేస్తూ పైకి లేపుతారనమాట. కింద పడిపోయిన వారిని పైకి లేపుతూ ఉంటారంటే ఎక్కడైతే ఇబ్బందులు వచ్చి మేము చేయలేము అని పడిపోయి నిరుత్సాహపడతారో అక్కడ ఉత్సాహాన్ని ఇచ్చి వారి యొక్క పట్టుదలని పెంచుతారనమాట.
ఇక వీరు చేయవలసింది ఒకటి ఏంటి అంటే కనుక ఎక్కువగా ఎవరిని కూడా నమ్మకూడదండి సింహరాశి వారు. వారి మీద వారు నమ్మకాన్ని ఉంచుకోవాలి తప్ప ఎదుటి వారిని మాత్రం ఎక్కువగా నమ్మకూడదు. వీరికి అధిక సంఖ్యలో సింహరాశి వారికి ధనం అనేది రాబోతుంది. అంతకుముందు ఎవరికన్నా అప్పులు ఇచ్చి ఉన్నా కానీ లేదంటే ఒక ప్రాపర్టీ రూపంలో కానీ వీరికి ధనం వచ్చే అవకాశం అనేది బాగా కనిపిస్తుంది. అప్పు తీసుకున్న వారి దగ్గర నుంచి కూడా వారే స్వయంగా వచ్చి వారి యొక్క అప్పునైతే తీర్చేసి వెళ్ళిపోతారనమాట. ఇక సింహరాశి వారికి చాలా సెన్సిటివ్ మైండ్ సెట్ ఉంటుంది. అంటే పైకి ఎంత గంభీరంగా కనిపిస్తున్నా కూడా వీరు కూడా మనుషులే కాబట్టి అందరిలాగానే వీరికి కూడా కొంచెం సెన్సిటివ్ మెంటాలిటీ ఉంటుందన్నమాట. కానీ దాన్ని బయటికి కనిపించనీయకుండా ఎక్కడికక్కడ కవర్ చేస్తూ ఉంటారు. వీరు కొంచెం బాధపడాలి అనుకుంటే నలుగురిలో బాధపడకుండా నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి ఎక్కువగా బాధపడుతూ ఉంటారనమాట. ఇంకా అంతేకాకుండా వీరి యొక్క మనసు కూడా వెన్న, ఎదుటివారు వచ్చి మాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది అని చెప్పి చెప్పారు అంటే మాత్రం వెన్నలా కరిగిపోతారండి సింహరాశి వారు. ఇక అంతేకాకుండా వీరికి ఈర్ష్య కానీ స్వార్థం కానీ మేమే గెలవాలి అనే పట్టుదల కానీ పంతాలు కానీ ఇటువంటివన్నీ ఏవి ఉండవన్నమాట. చాలా మంచిగా ఉంటుంది వీళ్ళ ఆలోచన కానీ వీళ్ళు చేసే పని కానీ ఎదుటి వారికి హెల్పింగ్ నేచర్ చేయడం కానీ ఇవన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇక సింహరాశి వారి పద్దెనిమిదో తారీఖు విషయానికి వస్తే కనుక వీరికి చాలా అద్భుతంగా ఫలితాలు అనేవి రాబోతున్నాయండి. ఇక వీరు ఉద్యోగం చేసే దగ్గర ఒక చిన్న చిన్న ఇబ్బందులు అనేవి కనిపించినా కూడా పర్వాలేదు, వీరు కొంచెం జాగ్రత్త పడి కొంచెం ఇబ్బందులు కష్టాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఉద్యోగం దగ్గర ముఖ్యంగా ఎస్పెషల్లీ మెయిన్గా ఉద్యోగం దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా వహించి ఒకటికి పదిసార్లు ఆలోచించి ఏదన్నా ప్రాజెక్ట్ వర్కుల దగ్గర కానీ లేదన్నా ఇంకేదన్నా బిజినెస్ వ్యవహారాల దగ్గర కానీ డబ్బు దగ్గర కానీ కొంచెం ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని అక్కడ నిర్ణయం తీసుకుంటే వీరి పై అధికారుల నుంచి కూడా వీరికి కొంచెం ఎక్కువ ప్రెజర్ వచ్చే అవకాశం ఉంది. వారి దగ్గర నుంచి అంటే పై అధికారుల దగ్గర నుంచి కొంచెం మాట అనేది తక్కువ పడే అవకాశం కనిపించవచ్చు అనమాట. అందుకనే కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. పద్దెనిమిదో తారీఖు మాత్రం కష్టం చాలా ఎక్కువగా ఉంటుంది, దానికి తగ్గ ప్రతిఫలం కూడా వస్తుందన్నమాట. ఆ పనుల పట్ల ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థుల పరంగా చూసుకుంటే సింహరాశి వారికి చాలా బాగుందండి. వృద్ధుల పరంగా కూడా చాలా బాగుంది. ఇంకా అంతేకాకుండా బంధుమిత్రుల వర్గంలో కూడా చాలా బాగుంటుందన్నమాట. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న విభేదాలు వచ్చినా కూడా పర్లేదు, బాగానే ఉంటుందన్నమాట. ఇక కుంభరాశిలో ఉన్న పేరెంట్స్ కూడా చాలా బాగుంటుంది. ఇక చిన్న చిన్న ఇబ్బందులు పిల్లల పరంగా వస్తూ ఉంటాయి, అవి కూడా పెద్దగా ఇబ్బంది పెట్టేవి కాదు. పిల్లల పరంగా కూడా అనుకూలంగానే ఉంది. కొంచెం దైవారాధన చేసుకుంటూ ఉండాలి, దాన ధర్మాలు చేస్తూ ఉండాలన్నమాట. ఇక ఈ రకంగా అయితే పద్దెనిమిదో తారీఖు ఉందండి. ఇక పంతొమ్మిదో తారీఖు విషయానికి వస్తే మాత్రం సింహరాశి వారికి ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా వీరు చాలా బిజీగా ఉంటారనమాట. వీరి యొక్క బిజినెస్ పనుల్లో కానీ వ్యాపారం పనుల్లో కానీ లేదా రియల్ ఎస్టేట్ పరంగా కానీ చాలా బిజీగా ఉంటారండి. వీరికి నాలుగు గంటలు అంటే ఉదయం తెల్లవారుజాము నుంచి వీరికి వర్క్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సాయంత్రం అంటే సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా చాలా బిజీగా ఉంటారు. దానివల్ల కొంచెం ఎక్కువగా స్ట్రెస్కి గురవుతారనమాట. ఇలా స్ట్రెస్గా ఉండడం వల్ల ఎదుటివారు వచ్చి పలకరించినా కొంచెం ఏదన్నా అడిగే ప్రయత్నం చేసినా కూడా వీళ్ళకి కొంచెం కోపం, ఆవేశం అనేవి అధికంగా వచ్చే అవకాశం ఉందన్నమాట. దానివల్ల కొంచెం బీపీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్గా ఉంచుకొని అంత స్ట్రెస్ అవ్వకుండా పనిని జాగ్రత్తగా ఆచితూచి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక ఎక్కువగా స్ట్రెస్ అవ్వడం వల్ల వీరికి కళ్ళు మంటలు వచ్చే అవకాశం ఉంది. కళ్ళలో నుంచి నీళ్లు కారడం, కళ్ళు మంటలుగా ఉండడం, కొంచెం తలనొప్పిగా అనిపించడం, కొంచెం మైగ్రేన్ నొప్పిలాగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయండి సింహరాశి వారు. ఇదంతా కూడా వాళ్ళు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల, స్ట్రెస్ అనేది కొంచెం తగ్గితే మాత్రం మిగతాదంతా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక వ్యాపారాలలో కూడా బాగా కలిసి వస్తుంది. ఇక పనుల వల్ల అలసిపోతారు కాబట్టి కొంచెం శరీరం ఎలా సహకరిస్తుందంటే కొంచెం క్షీణించినట్లుగా అనిపిస్తుంది అనమాట. వీక్నెస్ వచ్చేస్తుంది అనమాట. అలా వీక్నెస్ రాకుండా మంచిగా డైట్ తీసుకుంటూ మంచి ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. ఇక వ్యాపార పరంగా అయితే పురోగతి చాలా బాగుంటుంది, మంచి లాభదాయకంగా కూడా ఉంటుందన్నమాట. ఈ కొంచెం కోపం రావడం వల్ల కొంచెం కొలీగ్స్ ఎవరైతే ఉంటారో అంటే బిజినెస్ పార్ట్నర్లు కానీ లేదా ఉద్యోగం చేసే దగ్గర కొలీగ్స్ కానీ వీళ్ళతోటి వాళ్ళతోటి కొంచెం మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఒక్క రోజు మాత్రం కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడి కొంచెం కోపాన్ని వచ్చినా ఆవేశాన్ని వచ్చినా కూడా తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. పంతొమ్మిదో తారీఖు మాత్రం ఈ విధంగా బాగా స్ట్రెస్ అయిపోవడం వల్ల రాత్రికి మాత్రం ప్రశాంతంగా నిద్రపోతారు. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే వారికి విద్యలో కొంచెం ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది. కానీ కష్టపడి ఈ చదువుకోవాలన్నమాట. పిల్లలు మాత్రం కష్టపడి చదువుకుంటే మాత్రం వారు ఎంత కష్టపడతారో అంత ఫలితం వస్తుందన్నమాట. కొంచెం తక్కువగా కష్టపడితే మాత్రం కొంచెం తక్కువ ఫలితం అనేది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఉద్యోగాలకు వెళ్ళే వారికి అయితే చాలా లాభదాయకంగా ఉంటుంది. డబ్బు పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక ఉద్యోగాలలో కొంచెం బాస్ నుంచి కూడా మంచి ప్రశంసలు అందుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఇక పంతొమ్మిదో తారీఖు అయితే వీరికి ఓవరాల్గా చూసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక సింహరాశి వారికి ఇరవయో తారీఖు చూసుకుంటే కనుక వీరికి ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కొంచెం పని ఒత్తిడిలో ఉంటారు. ఇక మధ్యాహ్నం రెండు దాటిన దగ్గర నుంచి అయితే కొంచెం ఫ్రీ అవుతారనమాట. అంత ఒత్తిడి ఉండ ఉండదు. ఈ రోజు అయితే వీరు అందరితో చాలా సరదాగా గడుపుతారు. కొంచెం స్ట్రెస్ కూడా ఎక్కువగా ఉండకపోవడం వల్ల ఆరోగ్యం కూడా బాగా అనుకూలిస్తుందన్నమాట. మంచిగా అందరితో కలిసిపోతూ ఉంటారనమాట. బంధుమిత్రులతో కలిసే అవకాశం ఉంది. ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉందండి సింహరాశి వాళ్ళైతే. ఇక సింహరాశి వారు ప్రయాణం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా హెల్మెట్ని అయితే ధరించాలి. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. రోడ్డు దాటేటప్పుడు కూడా చాలా చూసుకొని ఆచితూచి అడుగు వేసి రోడ్డు దాటాలి.
కారు నడిపే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా సీటు బెల్ట్ని పెట్టుకోవాలి. వీరికి ఇరవయో తారీఖు ఒక ప్రయాణం కూడా తగిలే అవకాశం ఉంది కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు ఒకరి మీద ఆధారపడి ప్రయాణం చేయడానికైతే చూడండి. ఇక అంతేకాకుండా విద్యార్థుల పరంగా విద్యలో చాలా బాగుంటుంది. దైవారాధన చేసుకోండి. మీకు ఇష్టమైన దైవాన్ని అయితే కొలుచుకోండి. అమ్మవారికి అంటే లక్ష్మీదేవి కనుక అంటే లక్ష్మీదేవిని కనుక కొలుచుకుంటే డబ్బు పరంగా మీకు చాలా బాగుంటుందండి. ఇంకా అంతేకాకుండా కొంచెం దృష్టి దోషం అనేది తగిలే అవకాశం ఉంది కాబట్టి కొంచెం మీరు ఒక నిమ్మకాయను ఆదివారం పూట తీసివేసుకోవడం లేదా పెద్దవాళ్ళ చేత దృష్టి తీయించి వేసుకోవడం ఇటువంటివన్నీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక భార్యాభర్తల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక సంతానం పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక అంతేకాకుండా మంచి మంచిగా ఉద్యోగంలో మంచి మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. బాస్ నుంచి శభాష్ అనిపించుకునే మాటలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పనుల్లో బాగా రాణిస్తారనమాట. ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటూ ఉంటారు సింహరాశి వారు. పైకి ఎంత గంభీరంగా కనిపించినా మనసు అంత వెన్నలాగా ఉంటుంది కాబట్టి వీళ్ళకి కొంచెం ఫ్రెండ్ సర్కిల్ కూడా ఈ రోజున అంటే ఒక కొత్త వ్యక్తితో పరిచయం అనేది కాబోతుంది అనమాట. దానివల్ల వీరికి కొంచెం ఆ చేసే పనిలో కూడా కొంచెం కలుసుబాటుగా ఉంటుంది. అంటే వీరికి హెల్పింగ్ నేచర్, హెల్ప్ చేయడానికి వచ్చారా వీళ్ళు అన్నట్లుగా వాళ్ళు బాగా హెల్ప్ చేస్తారనమాట ఒక కొత్త వ్యక్తి అనేది. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుందండి సింహరాశి వారికి. పెద్దలతో సంబంధం మాట్లాడుకొని కుదుర్చుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పెద్దగా మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఏమీ లేదనమాట. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. బంధుమిత్రుల వర్గంలో కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో అయితే వీరికి ఈ రకంగా ఉంటుందండి. పెద్దగా శత్రువులు అయితే ఎవరు ఉండరు. అంతేకాకుండా పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు లాంటివి అయితే ఏమీ లేవు. ధనలాభం కూడా బాగానే కనిపిస్తుంది. కాకపోతే ఓవరాల్గా ఈ మూడు రోజుల్లో చూసుకున్నట్లయితే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి పని ఒత్తిడి వల్ల. అది ఇరవయో తారీఖు మధ్యాహ్నం నుంచి అయితే పని ఒత్తిడి కూడా బాగా తగ్గిపోతుంది. ఇంకా అంతా చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంది. చాలా చక్క అంటే సవ్యంగా స్మూత్గా గడిచిపోతాయి ఈ మూడు రోజులు అనేవి. చాలా అనుకూలంగా ఉంది, భయపడాల్సింది ఏమీ లేదు. కాకపోతే ప్రయాణం చేసేటప్పుడు మాత్రం ఇరవయో తారీఖు కొంచెం చూసుకొని ప్రయాణం చేయండి, అంతేనండి. ఇంకా ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.